శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురుగారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఈ 2024 సంవత్సరంలో అసలు తులారాశి వారికి అండి ఏ విధంగా ఉంటుందంటారు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. అమ్మ, 2024 సంవత్సరము అంతా కూడా తులారాశి వాళ్లకు ఎలా ఉంటుంది అని మీ ప్రశ్న. మనం మామూలుగా ఉగాది పండుగకు ఎవరెవరికి ఎలా ఉంది ఏమిటి అనేటువంటి విధానముగా చెప్పుకోవడము సర్వసాధారణం. అయితే జనవరి 1వ తారీఖు అని అనంగానే కొత్త సంవత్సరము, మరి సంవత్సరం ఇయర్ మారిపోతుంది కదా 2024 అనేటువంటి దాంట్లో ప్రాధాన్యతగా మీరు అడుగుతున్నారు, నేను చెబుతున్నాను. తులారాశి వాళ్లకు ఒక వెలుగు వెలిగేటువంటి అవకాశము ఉన్నది. తప్పకుండా వీళ్ళు ఇన్నాళ్ల నుంచి చేసుకున్నటువంటిది వేరు, ఇప్పుడు వెలిగేటువంటి వెలుగు వేరు అనేటువంటిది ఉంటుంది. అప్పుడే మనము తీసుకొచ్చి ఒక వజ్రానికి లైట్ వేస్తే ఆ వెలుగు ఎలా అయితే వస్తుందో అలాంటి వెలుగు వెలగబోతున్నారు అనేటువంటిది సత్యం. వీళ్ళు పట్టుకున్నటువంటి ప్రతి పని జయం, ఖచ్చితముగా యోగవంతమైనటువంటి పనులే చేస్తారు, ఉన్నతమైనటువంటి విలువలు కలిగినటువంటి పనులు చేస్తారు, అందరికీ ఉపయోగపడేటువంటి పనులు చేస్తారు. తప్పకుండా తద్వారా పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు, సంపాదన పెరుగుతుంది. వీళ్లకు భూముల వలన బాగా కలిసొచ్చేటువంటి అవకాశం ఉన్నది. క్రయ విక్రయాలలో, భూముల క్రయ విక్రయాలలో మంచి లాభాలు పొందేటువంటి విధానముగా ఈ సంవత్సరము ఉంటున్నది. అనూహ్యముగా వీళ్ల పేరు పైకి రావటం అనేది జరుగుతుంది. గతములో ఎప్పుడో వీళ్ళు చేసినటువంటి కొన్ని పనులు తెలియక కాదు, తెలుసుంటారు కానీ మర్చిపోవడం వలన ఏముందిలే అనుకుని ఉంటారు. కానీ ఫలానా వ్యక్తి ఆనాడు బాగా చేశారు, ఆ వ్యక్తి అయితేనే మళ్ళీ ఇప్పుడు దీనికి బాగా చేయగలడు అనేటువంటి విధానముగా కొంతమంది వీళ్ళను పిలిచి ఆ పనులు పూర్వ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని వీళ్లకు కొన్ని పనులు అప్పజెప్పడం అనేటువంటిది జరుగుతుంది గాక. తద్వారా ఆ సంస్థలను పైకి తీసుకురావటం అయితే ఏమిటి, వీళ్ళు అలాగే ఉన్నతమైనటువంటి వైపు వీళ్ళు కూడా నడవడిక అనేటువంటిది ఉండడం ఏమిటి అనేటువంటిది రెండు రకాలుగా జరుగుతుంది గాక. వీళ్ళ యొక్క తెలివితేటలను అడ్డం పెట్టుకుని సంపాదించుకోవాలి అనేటువంటి విధానముగా సంపాదించుకుంటారు. ఒక మామూలుగా ప్రజానీకములో ఉండేటువంటి నడవడికను కాకుండా ఒక కొత్త ఒరవడిని పరిచయం చేసేటువంటి అవకాశముగా ఉంటుంది వీళ్లకు. మంచి తెలివితేటలు, మంచి సామర్థ్యము, సమతుల్యత పాటించటము, ఎక్కడా ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా సమతుల్యత అనేటువంటిది పాటిస్తారు. మంచి మాటకారితనము, ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉండినను చక్కదిద్దుకునేటువంటి భావనతో వీళ్ళను చూసేటప్పటికీ ఇద్దరు ఉద్దండులు బ్రహ్మాండముగా ఇద్దరు ధనికులు ఇద్దరు కూడా పోట్లాడుతుంటే కూడా ఆ ఇద్దరిని సమన్వయము చేసి ఈ రెండింటినీ పెట్టుబడి పెట్టించి ఇంకొక ఉన్నతమైనటువంటి స్థితిని సృష్టించగలిగినటువంటి సామర్థ్యము వైపు వీళ్ళ నడవడిక ఉంటుంది గాక. చాలామంది వీళ్ళతో కలిసి వస్తారు. స్త్రీల వలన ధనం అనేటువంటిది వీళ్లకు తప్పకుండా వచ్చి తీరుతుంది. నేను గత సంవత్సరం నుంచి చెప్తున్నాను, స్త్రీల వలన వీళ్లకు కొంచెం ధనం కలిసి వస్తుంది కలిసి వస్తుంది అని. తప్పకుండా వచ్చి తీరుతుంది. అధికముగా ఖర్చులు అవుతూ ఉంటాయి. ఎంత అధికముగా ఖర్చులు అవుతాయో అంత పదింతలు రావటానికి కూడా వస్తూ ఉంటుంది గాక. తప్పకుండా వచ్చి తీరుతుంది. వీళ్ళ మాటలు విని 10 మంది వీళ్ళను అనుసరించేటువంటి విధానముగా ఉంటుంది. ఎవరు మామూలు వ్యక్తులు కాదు, చదువుకున్నటువంటి వాళ్ళు, పెద్ద పెద్ద నాలెడ్జ్ ఉండేటువంటి వాళ్ళు కూడా వీళ్ళను అనుసరించేటువంటి విధానముగా వీళ్ళ పోకడ ఉండబోతూ ఉన్నది ఈ సంవత్సరము. శుక్రుడి యొక్క బలము చాలా అధికముగా ఉంటున్నది. అలాగే గురువు యొక్క అనుకూలత కూడా బాగుంటుంది వీళ్లకు. ఏది అనుకున్నా అనుకున్నది అనుకున్నట్టు వీళ్ళు సాధించటానికి సర్వము సిద్ధముగా ఉన్నది అనేటువంటిది తెలియజేస్తున్నాను ఈ సంవత్సరము వీళ్లకు. కాబట్టి మామూలుగా విద్యార్థిని విద్యార్థులకైతే చాలా అంటే చాలా బాగుంది. తర్వాత వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళ యొక్క దృక్పథము చిన్న మార్పు వలన ఇన్నాళ్ళు చేసేటువంటి మామూలుగా వ్యాపారములోనే చిన్న మార్పు చేసుకుంటారు వాళ్ళు, వాళ్ళ వాళ్ళ అవసరానికి తగ్గట్టు. ఆ మార్పు వలన ఆ వ్యాపారము మళ్ళీ ఉన్నట్టుండి పుంజుకోవడం అనేటువంటిది జరిగి లాభాలు పొందేటువంటి విధానముగా ఉంటుంది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు చాలా అంటే చాలా అనుకూలముగా ఉన్నది, చాలా బాగుంది వీళ్లకు. ఇంకేదైనా దోష పరిహారాలు అనేటువంటివి గనక ఉంటాయి, అవి మళ్ళా మనం ఉగాది పండుగ నాడు మనం చెప్పుకుంటాము. రాజపూజ్యత, అవమానాలు ఏమిటి, ఆదాయ వ్యయాలు ఏమిటి అనేటువంటివి మనము ఎలాగో మనం ఉగాది పండుగ నాడు చెప్పుకోవడం జరుగుతుంది. పరిహారాలు కూడా అప్పుడే చెప్పుకుందాం తల్లి. అంతవరకు ఈ సంవత్సరం అంతా అయితే వీళ్ళకి చాలా బాగుంది.
చాలా చక్కగా తెలియజేస్తారు గురుగారు, ధన్యవాదాలండి.
జయవస్తు.